Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో టవర్ టాస్క్ అని బిగ్ బాస్ అయితే పెట్టడం జరిగింది. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ ఎప్పుడులాగా మళ్ళీ ఫైనల్గా అయితే గొడవలు పెడుతున్నారని చెప్పాలి హౌస్ మేట్స్ అందరికీ కూడా. ఇప్పుడు టవర్ టాస్క్ అయితే జరుగుతుంది, బిగ్ బాస్ అందించడం జరిగింది. ఇందులో హైట్ తక్కువైన సుమన్ శెట్టి అలానే సంజన గారు ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ టాస్క్లో రెండు టీమ్స్గా నుండి. ఇకపోతే సుమన్తో పాటు సంజన వీళ్ళిద్దరూ కూడా టవర్స్ పేర్చారు. ఇంకా సంచాలకుడుగా ఇక్కడ అయితే పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. తను సుమన్ అవుట్ అని చెప్పడం జరిగింది. కళ్యాణ్ టవర్స్ పర్ఫెక్ట్గా అయితే సంజన పెట్టడం జరిగిందని ఇంకా తెలిపారు. ఇంకా కళ్యాణ్ మధ్యలో ఎక్కువగా తనుజ అయితే అరుస్తూ రావడం, మరొకసారి తనుజ క్వశ్చన్ చేస్తుంది కళ్యాణ్కి, నువ్వు సంచాలకుడుగా ఫెయిల్ అయ్యావు, అసలు సుమన్ కూడా పర్ఫెక్ట్గా పెట్టాడు కదా, అలానే టవర్ కూడా కంప్లీట్ చేశాడు, మరి నువ్వు సంజనకి ఎలా ఇస్తున్నావు, ఎలా ఒప్పుకుంటున్నావు ఇక్కడ అంటూ కళ్యాణ్తో అయితే గొడవ పడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకు కళ్యాణ్ అంటాడు, ఎవరైతే టవర్ కంప్లీట్ చేస్తారో నేను వాళ్ళకే ఇస్తాను, కంప్లీట్ చేయలేదు సుమను, అందుకే నేను ఇవ్వలేదు సుమన్కి అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు తనుజకి. లేదు ఆ సుమన్ కూడా చేశాడు అంటూ తనుజ అయితే గొడవ ఆడుతూ ఉంటుంది కళ్యాణ్తో. అయితే ఇది విషయం పైన అయితే కళ్యాణ్ కాస్త డిసప్పాయింట్గా అయితే ఇంకా కుమిలిపోతాడు. ఇంక ఈ విషయం పైన సంచాలకుడు ఫెయిల్ అయ్యి అనేసి అన్నది తనుజ అంటూ బాధపడుతూ ఉంటే ఆ కాసేపు తర్వాత అయితే మళ్ళీ తనుజ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కొంచెం క్షమించి తప్పుగా అర్థం చేసుకున్నానంటూ ఇక మళ్ళీ కళ్యాణ్ అయితే ఓదారుస్తూ ఉంటుంది మళ్ళీ ఇక్కడ.